ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ ముందుగా గురువారం శుభాకాంక్షలండి. ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాబావారు ఈరోజు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే మున్ మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న కామెంట్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి బాబావారు ఏ విషయం గురించి మనకు సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి బాబావారు ఏమి మనకి సందేశం ఇచ్చినా కూడా అది మన జీవితానికి ఎంతో అర్థం పరమార్థం ఉంటుందండి. అందులో ఎటువంటి సందేహము లేదు. సాయినాథుని అనుగ్రహము ఉంటే మన భవిష్యత్తు తెరచిన పుస్తకమే ఫ్రెండ్స్. ఆశల ఆరాటంలో పడి బ్రతుకును పోరాటంగా భావిస్తూ ఇప్పుడు ఈ రోజుల్లో ఎంతోమంది మనం ఒక పందెం అనుకుని పరుగులు పెడుతూ ఉన్నాము. జీవితం ఒక పందెం అనుకుంటున్నాం, కానీ ఈ పరుగుల గమ్యం కూడా మనకు అసలు తెలియని కూడా తెలియదు. కానీ నిజంగా భవిష్యత్తు తెలుసుకోవాలి అని అనుకుంటే ఎక్కడికో వెళ్ళనక్కర్లేదు ఫ్రెండ్స్. విశ్వవ్యాపకుడైన సాయినాథుడు మన హృదయంలో నిలుపుకుంటే కాలం అవధులను దాటించి బావిని చూడడం పెద్ద కష్టమేమీ కాదండి. సాయినాథుడు కాలస్వరూపురు, కాలాతీతులు. బాబావారిని తెలుసుకున్న వారికి భూత భవిష్యత్ వర్తమానాలు అద్దంలో ప్రతిబింబం ఎంత స్పష్టంగా గోచరిస్తుందో అంత స్పష్టంగా మనకు తెలుస్తుంది, గోచర గోచరిస్తుంది. జాగ్రత్తగా వింటే కనుక మనం సాయినాథుని వాక్కును కూడా స్పష్టంగా మనల్ని నిర్దేశిస్తుంది, మనం వినగలుగుతాం ఫ్రెండ్స్. మనం ఎప్పుడూ కూడా బాబావారి వాక్కు వినడానికి సంసిద్ధులై ఉండాలి. అది ఆ వాక్కు వినాలి అంటే మనలో ఎంత పవిత్రమైన భావాలు ఉండాలి, ఎంత ప్యూరిటీగా ఉండాలి, అది మనకు మనం ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. జాగ్రత్తగా వినే దైవ హక్కు వాక్కుని మనం స్పష్టంగా వినే ప్రయత్నం అయితే మనం ప్రతి ఒక్కరము చేద్దాము. ప్రతి చిన్న అంశము మనకు తెలియకపోవచ్చండి, దాని గురించి మనకు ఎటువంటి అవగాహన కూడా లేకుండా ఉండవచ్చు. కానీ మన సాయినాథుడు మనకు అలాంటి వాక్కును మనకి వినిపిస్తారు కూడా. కానీ స్థూలంగా చాలా విషయాలు ఎందుకు జరుగుతాయో అవి ఎందుకు జలి జరిగాయో కూడా మనకు వివరంగా తెలుస్తాయి. ఎప్పుడైతే మనం మా చాలా పవిత్రంగా ఆలోచించినప్పుడు. సాయినాథుని నమ్మిన వారకు, సదాచారాలను అక్షరాల ఆచరించే వారికి జీవితం ఎప్పుడు కూడా ఒక తెరిచిన పుస్తకం లాగానే ఉంటుంది ఫ్రెండ్స్. భవిష్యత్తును గురించి వారికి అసలు చింత ఉండనే ఉండదండి. సాయినాథుడు తన మాటతో ఉజ్వలమైన భవిష్యత్తును తన భక్తులకు స్పష్టంగా నిర్దేశిస్తూ ఉంటారు. మనం జాగ్రత్తగా పరిశీలించుకున్నట్లయితే, సాయినాథుని మార్గంలో నడుచుకుంటూ ఉన్నట్లయితే, మరి దాము గారు దాము అప్పట్లోనే రెండుసార్లు కొత్త వ్యాపారం చేస్తాను అని అని చెప్పి మనం విన్నాము, సచ్చరిత్రలో తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. చేస్తాను అంటే బాబావారు ఏమన్నారు? వద్దు అన్నారు బాబా. దాము బాబా మాట నమ్మినందుకు అపార నష్టం నుండి తప్పించుకోగలిగారు కదా. మరి ఆ రోజుల్లో బాబావారి మాట అంటే ఎంత వినయంగా, బాబావారి మాటను తప్పని వాళ్ళు వాళ్ళండి అంకిత భక్తులు అంటే. అప్పుడే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా నేను అప్పుడప్పుడు మీతో షేర్ చేస్తూ ఉంటాను కదా, చాలామంది బాబావారు ఒక ఆజ్ఞ ప్రకారంగా బాబావారు ఏదైనా చెప్పారు అంటే దానికి కట్టుబడిపోయి ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి దాముకు చాలా అనిపించింది వ్యాపారం చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి ఉత్తరం రాసి సాయినాథుని మాట ఎలా ఉందో, ఆ సా బాబావారి ఆజ్ఞ ఎలా ఉందో తెలుసుకుందామని చెప్పి ఆ లెటర్ రాయడము, అది చేరి మళ్ళీ రిటర్ను దాము అన్నకి వెళ్ళడము జరిగింది వరకు వెయిట్ చేసి చూశాడు. అప్పుడు కూడా మళ్ళీ ఇంకా తనకి సందేహం, మానవ మాత్రమైన మనకి మనకు అలాంటి సందేహాలు ఖచ్చితంగా వస్తాయి. అది బాబావారిని డైరెక్ట్గా అడిగిన దానికిను మరి లెటర్ ద్వారా అడిగిన దానికి చాలా తేడా ఉంటుంది అని చెప్పి అప్పట్లో దాము అన్న స్వయంగా కలిసి బాబావారి దగ్గరికి వెళ్ళి కనుక్కుందాము, బాబావారిని ఒప్పిద్దాము అని చెప్పి వెళ్తారు. వెళ్తే దాము అన్నాని వద్దు దా దాము, నువ్వు ఉన్నదాంతో సంతృప్తి పడాలని లేదా అని అని చెప్పి బాబావారు అంటారు. బాబావారు అన్నదానికి తను కట్టుబడిపోయి ఆపేస్తారు. దాంట్లో బా స్నేహితుడి వాటాలో తను కలవకపోవడం జరుగుతుంది. తరువాత బాబావారి అలాగే మనకు కూడా ఏది జరగబోతుందో మనకు తెలియదు ఫ్రెండ్స్. బాబావారు మనకు అట్లా ఎప్పుడు కూడా నష్టపరిచే విధంగా మనం నిజంగా నమ్ముకున్న అంకిత భక్తులకు అలాంటి నష్టము జరగనే జరగదు. ఒకవేళ జరిగినా కూడా అది బాబావారు దాన్ని చక్కగా హ్యాండిల్ చేస్తారు. అయితే బాబావారు దాము అన్న ఎదురుగా వచ్చి అడిగి తర్వాత మానుకున్న తర్వాత తన స్నేహితుడు చేస్తాము, ఆ వ్యాపారం దెబ్బ తినడము అవన్నీ మనం చదువుకున్నాము, విన్నాము. తర్వాత ఏంటి ఈ దాము అన్న ఎందుకు అలా మధ్యలో ఆగిపోయాడు, తన గురువు తను నమ్ముకున్న భగవంతుడు తనను కాపాడాడు నేను ఇలా పెట్టి నష్టపోయాను అని తన స్నేహితుడు అనుకోవడము, దాము అన్నా కూడా బాబావారు చెప్తారు, ఎందుకు నీ డబ్బులు పెట్టి పది సేర్లు అమ్మదలిచావా అని చెప్పి ఉన్నదాంతో మళ్ళీ దాము అన్నా కూడా బాబా నేను దానిలో నీకు లాభాన్ని మీకు కూడా ఇస్తాను అని అంటాడు. బాబా అంటారు, దాము నాకు ఆ బేరాలు నాకు వద్దు, నాకు అసలు వద్దే వద్దు, నువ్వు ఇలాంటివి చెప్పొద్దు అని చెప్పి బాబావారు ఖండించడం జరుగుతుంది. నిజంగానే బాబావారి మాట వల్ల తను ఎంతో నష్టానికి పడిపోవాల్సిన దాన్ని బాబావారు అలా కాపాడారు. అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా మనకు అలానే బాబావారు ఎన్నో విషయాల్లో మనల్ని రక్షిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, అవన్నీ కూడా బాబావారు ఎందుకు జరుపుతారో ఎందుకు చేస్తారో అనేది నాకు స్వయంగా నాకు అనుభవాలు ఎన్నో ఉంటాయి. నాదా నా జీవితంలో కూడా అలాగే జరుగుతూ ఉంటాయి. తరువాత అప్పుడే ఆ నిమిషంలోనే ఖచ్చితంగా ఇది బాబావారు చేశారు అన్న సిమ్టమ్స్ నాకు తెలుస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, మన భవిష్యత్తును తెలుసుకోగలగాలి అంటే ముందు జరగ జరగబోయేది ఎలాంటిదైనా మనం స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండాలి. ముందు ముఖ్యంగా సాయినాథుడు ఏమి చేసినా మనకు మంచే చేస్తారు అని పూర్తి నమ్మకంతో మనం ఉండగలగాలి. సాయినాథునికి మన భవిష్యత్తు అంతా తెలుసండి. అందుకే మన జీవితానికి సాయినాథుని చేతిలో ఉంచడం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. అలా ఉంచడానికి ప్రయత్నిద్దాం. ప్రతి ఒక్కరూ కూడా బాబావారి మీద ఆధారపడిపోదాం. మన భవిష్యత్తును పూల బాటలుగా చేర్చుకోవడానికి సాయినాథుని ఆశ్రయిద్దాం. బాబావారు మనకు పూల బాటను ఏర్పరచుకుందాము. సాయినాథుని పాదాల చెంత మన జీవితాలను సమర్పించుకుంటే ఆ పూల బాట లాగా మనకు మనం ఏర్పరచుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క జీవకోటికి కూడా బుద్ధి అనే అపూర్వ వరాన్ని భగవంతుడు మనకు ప్రసాదించాడు. ధనానికి మూడు లక్షణాలు ఉంటాయి. ఈ ఆరాటంలో సంపాదించిందంతా ఏం చేస్తున్నాము అనే ఆలోచన మనిషికి రాదు సరికదా. విచిత్రం ఏమిటంటే ఎవరైనా చనిపోయిన వారు కలిగినప్పుడు అప్పుడు ధనం గురించి ఆలోచిస్తాము. అరే ఎవరైనా ఇంతే కదా, చివరికి మనమైనా రేపు ఇంత సంపాదించినా అంతే కదా అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అనిపిస్తుంది. మళ్ళీ మనకు బతుకనే బాటలో అయ్యో మనకి ఎంత కావాలి, మనకు అంత కావాలి అనే ఇది మనకు వస్తూ ఉంటుంది. బాబావారిని ఈ నశించే శరీరం కాదు బాబా, మాకు నీ యందు భక్తిని పెంచుకునే జ్ఞానాన్ని మాకు పెంపొందే విధంగా సహాయం చేయి తండ్రి అని ఎప్పుడు మనం ఆ బాబావారిని వేడుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా నాకు ప్రసాదించింది సాయినాథుడు ఇదంతా అని త్రికరణ శుద్ధిగా నమ్మి బాబావారికి అంకితమైనప్పుడు దైవానికి ప్రీతికరంగా సమయాన్ని కానీ ప్రతి ఒక్కదాన్ని ఉపయోగించి గలిగితే కనుక మనకు ఎంతో మంచి జరుగుతుంది. దాచిపెడితే నిరుపయోగంగా మిగిలిపోతుంది. అది ధనమైనా సరే, జ్ఞానమైనా సరే. మనకు తెలిసిన నాలుగు విషయాలను పది మందితో పంచుకుంటే ఆ జ్ఞానం ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సంపదైనా కూడా మనతో తోడుగా రాదు కదండి. మనం చేసిన దానమే మన ముక్తికి సోపానం అవుతుంది. అందుకే మనం బాబావారి దానానికి అంత ప్రాధాన్యం ఇచ్చారు అని మనం కూడా మనకు చేతగలిగినంత, మన చేతిలో ఉన్నంత, మనం ఎంతైతే ఇవ్వగలుగుతామో అంత మనకు ప్రతి ఒక్కరికి సహాయం చే ఆపదలో ఉన్నవారికి ఆహారం అందించడం, ఏదో ఒక విధంగా మనం సహాయం చేయాలి అనే మనసు ఉండాలి. కానీ ఎంతైనా ఏదైనా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇలాగా బాబావారి మార్గంలో మనం ప్రతి నిత్యము సాయినాథుని మాటలను ఆచరిస్తూ, బాబావారికి నచ్చిన పనులు చేస్తూ, ఏ మంచి పని అయినా మొదలుపెట్టే ముందు బాబావారికి చెప్పుకొని మనం శ్రద్ధ భక్తులను అనుభవించి మనం నడుచుకుంటే ఆ సాయినాథునికి మనం మన విన్నపాలను అర్పిస్తే అవి చక్కని మంచి మార్గంలోకి తీసుకెళ్ళి బాబావారే నడి ఇంత ఇంత అంతంత అన్నట్లుగా వృద్ధి చెంది బాబావారి సన్నిధిలో మనం శాంతిని, ఆనందాన్ని పొందగలుగుతాము. అంత మాత్రమే కాకుండా సూక్ష్మమైన విత్తనం నుండి మొలిచిన బలమైన మొక్కకు అందమైన పుష్పం పుట్టినట్లే ప్రారంభంలో మన భక్తి బలహీనంగా ఉన్నా కూడా సాయినాథుని యందు అనన్య ఆత్మార్పణ చేయడం వలన పొందిన బలంతో మన ఆత్మ శరీరము దృఢమైన దివ్యమైన కాంతులతో రంజిల్లుతుంది. మనకు తెలియకుండానే మనలో చోటు చేసుకున్న ఈ అద్భుతమైన మార్పు మనల్ని ఆశ్చర్యపోయేలా చేస్తుంది. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, నేను మీతో చిన్న విషయాన్ని పంచుకోవాలి అనుకుంటూ ఉన్నాను. నేను ఎన్నో సంవత్సరాలుగా ఇలాగ ప్రతి పుష్పములతో సాయినాథునికి ఎంతో వైభవంగా నేను చూసుకోవడం జరిగింది. అవన్నీ కూడా నేను మీతో లాస్ట్ వీడియోలో చెప్పినట్లుగా మళ్ళీ ఆ ఫొటోస్ అన్నీ గూగుల్ ఫొటోస్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వచ్చినాయండి. పెట్టగలిగినన్ని పెట్టగలిగాను ఫొటోస్. ఇంత మాత్రమే కాదు, ఎన్నో ఎన్నో డెకరేషన్స్ బాబావారివి ఇక ముందు మీరు చూడగలుగుతారు. ఇలాంటి రోజు ఒకటి వస్తుంది, మీతో ఇలా పంచుకుంటాను అని నేను ఎంత మాత్రము అనుకోలేదు. నేను నా కోసం నేను చేసుకునేదాన్ని, నాకు ఇలా ఇష్టం కాబట్టి నేను చేసుకునేదాన్ని, సంతోషించేదాన్ని. కానీ బాబావారు మీ అందరూ చూడాలి, సంతోషపడాలి అని చెప్పి బిడ్డలందరికీ ఇలా చేయించడం అనేది నేను ఊహించనైనా ఊహించలేదు. సరే మరి ఫ్రెండ్స్, మీకందరికీ ఈ వీడియో మంచిగా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.